ఈ మధ్యలో social media, Facebook, WhatsApp, Insta ఇట్లాంటి వాటిలలో ఎట్లయితే మోసాలు జరుగుతున్నాయో మ్యాట్రిమోనీలలో కూడా పెద్ద ఎత్తున మోసాలు జరుగుతున్నాయి. మ్యాట్రిమోనీలో పరిచయం అయిన వాళ్ళు పెద్ద డోకా ఇస్తున్నారు. మ్యాట్రిమోనీలో పరిచయం అయి పది పాయింట్ తొమ్మిది నాలుగు లక్షల స్వాహనట. సో షాదీ డాట్ కామ్ మ్యాట్రిమోనీలో వెబ్సైట్ల ద్వారా వైద్యురాలితో పరిచయం ఏర్పరచుకున్న ఓ వ్యక్తి పది పాయింట్ తొమ్మిది నాలుగు లక్షలు స్వాహా చేసిన ఘటన జూబ్లీ హిల్స్ పోలీస్ స్టేషన్ పరిధిలో చోటు చేసుకుంది. వైద్యురాలు అయ్యుండి కూడా పది పాయింట్ తొమ్మిది లక్షలు ఆమె వానికి మూట చెప్పుకుంది. జూబ్లీ హిల్స్ చెందిన మహిళా డాక్టర్ ముప్పై ఒకటి ఇటీవల పెళ్లి సంబంధాల కోసం షాదీ డాట్ కామ్ మ్యాట్రిమోనియల్ వెబ్సైట్లో ఓ హర్ష చేసుకోరు ఓ హర్ష చేకూరి అనే వ్యక్తి పరిచయం అయ్యారు. జనవరి ముప్పైన వాట్సాప్లో చాటింగ్ చేసుకున్నారు. అయితే హర్ష చేకూరి తన తల్లి చికాగోలోని నార్త్ వెస్టర్న్ ఆసుపత్రిలో డాక్టర్గా పనిచేస్తోందని బాధిత మహిళా డాక్టర్ నమ్మించాడు. సో నార్త్ చికాగోలో వాళ్ళ మమ్మీ డాక్టర్ అని చెప్పి చెప్పిండు. తమకు పెద్ద ఎత్తున వ్యాపారాలు ఉన్నాయని నమ్మబలికాడు. తమ బ్యాంక్ అకౌంట్స్ IT seize చేసిందని నమ్మించి పది పాయింట్ తొమ్మిది నాలుగు లక్షలు తీసుకున్నారు. మరో పది లక్షలు ఇవ్వకపోతే ఫొటోస్ మార్ఫింగ్ చేసి సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తానని బ్లాక్మెయిల్ చేశాడు. దీంతో బాధితురాలు జూబ్లీ హిల్స్ పోలీసులను ఆశ్రయించింది. ఈ మేరకు పోలీసులు హర్ష చేకూరిపై కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నట్టు తెలిపారు. సో డాక్టర్ అయి ఉండి ఇంకొక ఆమె ఎక్కడో డాక్టర్గా పనిచేస్తుందంటే వానికి వ్యాపారులు అంటే క్రాస్ చెక్ చేసుకోకుండా ఎట్లా నమ్మినవు తల్లి నువ్వు? పది లక్షల రూపాయలు ఆ దుర్మార్గునికి అప్పచెప్తివి అంటే నీకు అంతా కూడా తీరగలేకపోతే ఎట్లా? మనకి ఎవడు మెసేజ్ చేస్తుండు, వాని పరిస్థితి, వాడు ఏడ డాక్టరు, వాళ్ళ అమ్మ ఎక్కడ డాక్టరు, క్షణాలలో పని కదా. మీ మిత్రులు ఎన్నో ఇంకొక దగ్గర వేరే విదేశాల్లో సెటిల్ అయి ఉంటారు కదా, కనుక్కోవడం ఎంతసేపు పని. సో మొత్తంగా గుడ్డిగా నమ్మి మోసపోయారు. మ్యాట్రిమోనీలో పరిచయం అయ్యి సో పది లక్షలు అయితే పోగొట్టుకుంది ఒక వైద్యురాలు.